ఏమ్రా నిన్న బర్త్డే అయినట్టుంది, కేక్ కోసిరా మరి?
బయట పోయినాం నిన్న.
బయట పోయిర్రా?
తమ్ముడు గట్టి వేసుకుంటుండు దావతేనా చెప్పకూడా చెప్పలే.
నైట్ నైట్ ఫుల్ రిచ్ అయినట్టుంది నువ్వు.
నేను నేను చెప్పాలా మీకు? మీరు ఫోన్ చేస్తారా?
కాదు అదే అన్నా గిట్లా మరి బయట పోదాం దాయే మరి అంతే.
ఎవరు మేము ఫోన్ చేయాలా? పొద్దున విషయం చెప్పినాం. సన్న నా సాయంత్రం అన్న మరి తమ్ముడు ఇట్లా రా అని ఒక్క ఫోన్
హైదరాబాద్ నుంచి దోస్తుగాళ్ళు వచ్చారు, అటే పోయినా
ఇక ఆ దోస్తులు వచ్చాక నాకు వీలైంది అనుకుంటుండు తమ్ముడు.
ఈదో ఈదో
కలరా తీయనా.
ఏం కలిసే మళ్ళా గిట్లా అంటూ మరలా తీసిందారా మరి ఫోను బర్త్డేనేమో
ఇదో
ఏ ఫోన్ ఎక్కడిది, ఫోన్ ఏం లేదు. మొన్న వాళ్ళ ఇంట్లో తెలిసింది, పెద్ద రచ్చ రచ్చ, పెద్ద లొల్లి, పెంట పెంట అయిపోయింది.
ఎప్పుడురా?
ఒక్క ఫోన్ చేయవా మరి?
నిన్న నుంచి ఆ ఫోన్ గురించే వెయిట్ చేస్తున్నా.
అంతేనా?
అంటే ఫోన్ చేయలే నిన్న బర్త్డే నాడు.
ఇల్లు అయింది మొన్న, పెద్ద కథ అయిపోయింది ఆ రోజు.
మరి గింత పోతేమరా మాకు తినకపోయి
లేదు గదే చెప్తుంటారే ఇక.
చెప్పుకుంటే మా చెప్పుకుంటేనే కదా మేము ఏదైనా ఒకటి సలహా ఇస్తాం, ఇట్లా కాదా ఇట్లా అని.
నేను ఎక్స్పెక్ట్ చేయలే, అనుకోకుండా ఫోన్ దొరికింది, కొట్టినట్టు.
ఇంకానా మరి ఏమంటారట లాస్ట్కి?
ఫోన్ మాట్లాడుతుంటే వాళ్ళ ఇంట్లో దొరికింది,
అయ్యా ఏమో అన్నారటనారా మరి?
పొట్టు పొట్టు కొట్టిర్రు, పొట్టు కొట్టిర్రు.
ఏ పిల్లనా?
అదే
ఫోన్ లేదు అయితే
నా ఫోన్ వస్తుంది.
మరలే కావచ్చు ఫోన్
మరదలేనా?
ఏ కాదు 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 కాదు.
మాట్లాడిగా మాట్లాడు.
మాట్లాడు.
ఏమ్రా తమ్ముడు, ఏ నీకోసం వచ్చిందా? నేను రాగానే వెళ్ళిపోతున్నాడు.
మళ్ళీ ఫోన్ చేసేట్టుంది, చెప్పకుండా పోతుండు, మళ్ళీ ఫోన్ అంటుండు.
అవునా, ఊళ్ళో మొత్తం ట్రాఫిక్ వాందనే వస్తుంది
ఏది శేఖర్ అందా? ఏమోనే మరి ఇది మాకు తెలియలేగా.
అయితే మన పని గట్టినే అయ్యేటట్టుంది.
అవుతుంది ఖచ్చితంగా అవుతుంది.
ఏమో తమ్ముడు ఫోన్ ఆయన సప్లై పోతుండు ఎవరక చెప్పిండు.
మమ్మల్ని మమ్మల్ని కూడా పట్టించుకుంటాడన్నా, పట్టించుకుంటాడు అసలు మమ్మల్ని.
అంతేనా?
వాడు చూడు ఇట్లా కూడా ఇస్తుండు.
ఏమైంది, ఫోన్ లేదు ఏం లేదు. లొల్లై నుంచి ఫోన్ చేయలేదు. నిన్న డే మొత్తం మీరు ఫోన్ చేస్తావని ఇంట్లో ఎదురు చూసిన, ఇంట్లో ఫోన్ చేయలేదు, ఇంట్లో కూడా ఫోన్ చేయలేవు, ఏం చేయలేవు. ఏమంటారు మరి మీ ఇంట్లో?
ఏం రావాలా బామ్మర్ తెలిసిందట కదా
వాడు పెద్ద సైకోవాడు, వీడి పని చేస్తావు.
సరే సరే వస్తున్నా అన్న, బండి అర్జెంట్ పని వస్తుంది.
తమ్ముడు. ఎందుకురా బ్యాంకు వాళ్ళరా, వీని కోసం వచ్చినాను.
నేను మళ్ళీ వస్తాను, ఇప్పుడు ఒక పది నిమిషాలు వస్తాను. ఇలా పెడతాను అంతే, అర్జెంట్ అయినా అట్లా పోయి వస్తాను, పది నిమిషాలు వస్తాను,
బ్యాంక్ టైం అవుతుంది తమ్మి. ఏమైందిరా?
నువ్వు పోదామంటే మళ్ళీ వానికితే
పది నిమిషాలు పెడతాను,
తొందరగా తమ్మి, మళ్ళీ తొందర వాళ్ళే.
పదిహేను నిమిషాలు.
అరే తొందరగా
ఓకేనా?
అమరే శాండీరా.
ఏం రా వస్తారంటావారా?
వాడు వచ్చేటట్టు లేడన్నా.
ఏమో నాకైతే నమ్మకం లేదు. వాడు వాడు అన్నే ఉండి ఏం చెప్పాలి ఇక, వాడు అటే పోతాడు బండి తీసుకో
మరి చెప్పవారా బ్యాంక్ టైం కాబట్టి
అందుక మొన్న సిద్దిపేట దాకా పోయేస్తాంటే చూసాను, సిరిసిల్ల దాకా పోయిండు వాడు.
ఎట్లా మరి ఇప్పుడు బ్యాంక్ వాళ్ళ టైం అయిపోతుంది కదా.
ఆ నమ్మకం లేదు ఇక వాడు వచ్చే వచ్చేటట్టు లేడు.
ఏమో ఫోన్ నుంచి మళ్ళీ ఒకసారి ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత వాడు ఏమంటాడు
నేను ఫోన్ తీసుకురాలేరా? ఫోన్ ఇరా ఒకసారి ఫోన్.
ఫోన్ అంటే ఏమో ఒకసారి వాడు మంచిగా నిన్న నిన్న నీ పని చేసిండు, ఇలా నా పని చేసిండు. వాడు రోజు కూడా పని చేస్తుండే, ఆయన బండి ఇస్తాను అవసరం పడతాడు.
అన్న పని చేస్తాడు పక్క బండి తీసుకుని అవతల పడుతుంది.
తమ్ముడు వెయిటింగ్ వస్తుందిరా.
వెయిటింగ్ వస్తుందా వాడు? అంతే ఇప్పుడు వెయిటింగ్ వస్తుంది. ఇంకా నిమిషాలు అంత స్టెప్ పెడతాడు, అయిపోతుంది. వాడికి నువ్వు వేస్ట్ ఇచ్చినావు, మరి పనిష్ పెట్టుకుని కాలికెట్టు నువ్వు బండి.
నువ్వు ఇచ్చినప్పుడు చెప్పవారా మరి?
నాకు వాడు ఈయన ఉండి నేను ఏమనాలో, వాడు తక్కువ వచ్చి బండి కాబట్టి బ్యాంక్ ఏం చేస్తావు?
ఎట్లా మరి
బ్యాంక్ బంద్ అయితే ఆయన వాడు వాడు రానియాల. నువ్వు ఎంత వాడు ఫోన్ ఇచ్చా పెడతాడు, వాడు రాని రాడు ఇలా.
నీ బండి కూడా లేదు కదా, నీ బండి
వాడు అసలే రాడు.
నా బండి లేదా
పోదామంటే
ఎవరి బండి బండి నీది ఒకటే ఇప్పుడు.
ఫోన్ మళ్ళీ ఒకసారి ట్రై చేయి. వాడు
Is currently switched off.
అరే స్టెప్ వస్తుందిరా నీకు.
పోతుంది. మన ఈయన బండి కూడా తీసుకోపోయిండు, ఫోన్ ఇచ్చా పెట్టుకోడు వాడు.
నా పరిస్థితి అంతేనా?
నీ పరిస్థితి కూడా అంతే.
అయ్యా బ్యాంక్ బంద్ రేపు పోదాం బ్యాంక్. మరి ఎందుకు ఇచ్చిన అసలు అయిపోయింది.
ఇంటికి పోతే ఏం లేవు పోయిగా
ఇక రేపు పోదామని చెప్పు, ఏదో బ్యాంక్ బంద్ అని చెప్పు. ఇంటికి బ్యాంక్ బంద్ అని చెప్పు.
నాకు చెప్పాలా? వాడు ఫోన్ చేస్తే అసలు నాకు ఏమని చెప్పు.
సరేనే.
హలో చెప్పురా. ఈడ గ్రౌండ్లో రా. ఏమైందిరా?
ఏమైంది రమ్మన్నావు? రమ్మన్నావు చెప్పనా?
వాడు శేఖర్ గారు లేడారా? వాడు ఫోన్ చేసిండురా.
ఎందుకు చేసిన? నీకెందుకు చేసిన?
వాడు ఏదో పిల్లని తీసుకొని లేచిపోయిండట. వాడు నాకు ఫోన్ చేసిండు, నాకు టెన్షన్ అవుతుంది.
పోయేటాడు పోక నీకెందుకు చేసిన వాడు?
గదే నాకు అర్థమైతలేదు, నాకు టెన్షన్ అవుతుందిరా బాబు.
నీ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు పోలీస్ స్టేషన్ పోవాలి, అటు తిరగాలి ఇటు తిరగాలి.
ఏ నాకు భయం అవుతుంది ఘోరంగా, పిచ్చిలేస్తుంది అంతా.
ఏమైందిరా గిడ కూర్చున్నా పని పోలే ఎలా ఎటు పోయినా మరి పొద్దునాక?
పోలేదురా, ఎటు పోలే, ఇంటికానే ఉన్నది. నర్సిగాడు వస్తా అన్నాడు, నర్సిగాని కోసం చూస్తున్నా, వాని కోసం ఇక్కడ కూర్చున్నా.
ఇప్పుడు వస్తానడా? పని ఎక్కడ నడుస్తుంది మరి?
ఇక హౌసింగ్ బోర్డుకి అటు కోటింగ్ వెళ్ళినట్టుందిరా.
అవునా, మరి ఎవరెవరు పోతురు? ఎప్పుడు పోతురు? టైంకి పోతురా పొద్దున పోతురా?
పోతున్నాం, అది ఆడు వీడు ఆడు నలుగురు ఐదు పోతా ఉన్నాం.
టైంకే పోతురా పొద్దున పోతురా?
చెప్పరా అక్కడ తినేది ఇంకా ఎటు పోలే ఇవాళ.
పోయినా పనికి? అదే ఎటు పోయినా
ఇది ఎట్లేదు ఇలా సండే పోలేదురా. ఎటు పోతున్నారా?
ఊళ్ళకే.
ఏం పని?
ఏ వస్తానా మళ్ళీ వస్తా.
సరే,
కన్నిగాడు ఎటు పోతుండే రోజు?
ఏమో ఎటు పోతుండేమరా, తొలకపోయినారా పనికి మరి?
వాడు ఎటు పోతున్నాయో ఊళ్ళకి పోయేటప్పుడు కనబడతాడు, మళ్ళీ ఇటుకు వచ్చేటప్పుడు కనబడతాడు.
అదే నన్ను అదే మాట్లాడించుకుంటా పోతా ఉంటాడు.
అటు పోతాడు ఇటు వస్తాడు.
వానికి ఎన్ని పనులు ఉంటాయి ఊళ్ళే.
ఏం పని వాడు? ఊళ్ళేం పని? పని లేదు పాటలేదు, ఇదే తిరుగుడు ఒకటే తిరుగుతా ఉన్నాడు.
తోలుకపోవాలి కదా అసలు నీ ఎట్రా పని తోలుకపోవాలి.
వాడు ఫోన్ లేదా? ఫోన్ చేస్తే రాడా? మీ పిల్లల్ని హాస్టల్ వేస్తున్నావా?
ఏం రా హాస్టల్కి పంపించాలి.
ఏ హాస్టల్ వేస్తావు మరి?
ఏ హాస్టల్లో చూడాలి, సిద్దిపేటకు హైదరాబాద్కా ఎటు చూడాలి.
మరి హాస్టల్ అంటే మరి కొండపాకలా ఉంది కదా సీట్లు, మరి ఏడో దొరికినాయా మరి?
ఏ లేదు కొంచెం దూరం పంపించాలి.
సరే ఫోన్ వచ్చింది మామూలు, మళ్ళీ వస్తా.
సరే.
ఏంది మొన్న బావి కాడ అంత లాస్ వచ్చింది, మళ్ళీ పెట్టుబడికి పైసలు ఇబ్బంది అవుతుంది, ఒక యాభై వేలు అట్లా కావాలి. దాని గురించి అడుగుదామని.
ఇక నాది కూడా నారణ ఏడ సెట్ అయితే రా. ఇక నాది కూడా పరిస్థితి చూస్తూనే ఉంది ఇక బాగాలేదు. కాకపోతే ఏంటంటే ఇక ఈ కొండలాల్సింది ఉన్నాడు కదా, నన్ను ఒకసారి టచ్ చేద్దాం. టచ్ చేస్తే ఏమంటాడు చూద్దాం. ఫోన్ చేస్తే అంటే ఇక అతను మాట్లాడదాం, అవసరమైతే నేను కూడా మాట్లాడదా. ఇంకేందా, ఇక నాకు పని ఉంది పోతా. చేసి అంత నాకు ఏ విషయమైనా చెప్పు రాత్రి వరకు.
నేను బైక్ పోయి బాగా బరే సొప్ప కోసి
రాత్రి ఫోన్ చేయరా మళ్ళీ?
సొప్ప కోసినాక ఆయన అడుగుతా ఏమంటాడు.
అడుగు, నువ్వు ఫస్ట్ అడుగు, దాని తర్వాత నేను.
ఎటు ఉన్నారా?
నువ్వు కళ్యాణ్ పోయినరా?
పని కొలేరు ఎలా?
పోలేదు, ఇలా సండే అని పోలే.
ఎందుకో ముఠాన్ని తెచ్చినారా మరి?
తెచ్చా.
పని లేదేం లేరా, ఇంటికాడ ఉండి అవుతుంది.
ఎవరురా?
ఏ బారగాడు ఊకే ఫోన్ చేస్తుండ్రా, ఏ పనికి ఫోన్ చేస్తుండు ఏమో.
ఏందో వాని బాధ ఏంటో చూడు.
ఇక నేను ఎవరో పని విన్నా జర ప్రశాంతంగా చూద్దామని వచ్చిన, క్రికెట్ ఆడుతురుగా.
ఏ వాడేనారా?
చెప్పురా.
ఏంది ఒక విషయం మాట్లాడేది ఉంది అని.
ఇక ఇక్కడ పురాణ క్రికెట్ ఆడుతుంటే చూస్తున్నారు వచ్చి. చెప్పురా.
ఫోన్లో మాట్లాడే కాదు, డైరెక్ట్ మాట్లాడదామని. సరే, రాగానే ఫోన్ చేస్తాను బయట.
సరే వచ్చినా కాల్ చేయి మరి. సరే తీరా. ఏమోరా రాత్రి కలమన్నాడు, కలుద్దాం ఇక. సరే ఎక్స్పెక్ట్ కానీ చెప్పురా డాడీ, ఎట్లా పనికి నన్ను దొరకపోరా?
నువ్వు పెయింటింగ్ మేస్త్రివి, నువ్వేం పని చేస్తారా? మా పనికి నా పనికి నీ పనికి పడదు కదరా.
ఎందుకురా చేస్తా మా చేస్తారా, పని నడతలే మరి, మొత్తం పనులను బంద్
అన్న అంటున్నా వస్తుంది ఇయ్యాలి కాకపోతే రేపు చేస్తావు, కానీ నా పని ఎండలో ఉంటుందా అది ఉంటుంది పని. నా పని నువ్వేం చేస్తావు బిడ్డ?
అంతే అంటావా? సరే మరి బాగా ఫోన్ చేసిన మరి,
చూడు పని బాధ ఏందో చూడు మరి. చిన్నమ్మాయి కళ్యామాకు తెమ్మన్నది, మరి నేను పోతున్నా మరి.
మరి రారా మరి, ఫోన్ చేస్తా నైట్.
సరే Okay right
ఓకేనా? సరే పనులుంటే చెప్పురా.
చెప్తుంది.
హాయ్ అండి, thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి.
సబ్స్క్రైబ్.